సై ఉగాది రంజాన్ ఛాలెంజ్ ధరలు. ఉగాది రంజాన్ పండగలకు డ్రెస్ సర్కిల్ వారు అందిస్తున్నారు అతి తక్కువ ధరలతో ఛాలెంజింగ్ ఆఫర్స్. ఈ పండగలకు మేమిచ్చే అద్భుతమైన ఆఫర్స్ మీకు మరెక్కడా దొరకవు. ఇది మా open challenge. Ladies western wear విభాగంలో ఛాలెంజింగ్ ఆఫర్స్. మూడు వెస్ట్రన్ టాప్స్ ఏడు వందల డెబ్బై ఏడు రూపాయలకే, మూడు ప్లాజో సెట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే, మూడు కుర్తీస్ ఐదు వందల యాభై ఐదు రూపాయలకే. గర్ల్స్ వేర్ విభాగంలో ఛాలెంజింగ్ ఆఫర్స్. ఐదు టీ షర్ట్స్ నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలకే, మూడు లెగిన్స్ ఐదు వందల నలభై ఐదు రూపాయలకే, మూడు కాటన్ ఫ్రాక్స్ ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలకే. బాయ్స్ వేర్ విభాగంలో ఛాలెంజింగ్ ఆఫర్స్. నాలుగు షర్ట్స్ వెయ్యి రూపాయలకే, రెండు జీన్స్ తొమ్మిది వందల నలభై తొమ్మిది రూపాయలకే. మెన్స్ వేర్ విభాగంలో ఛాలెంజింగ్ ఆఫర్స్. మూడు టీ షర్ట్స్ నాలుగు వందల యాభై రూపాయలకే, నాలుగు షర్ట్స్ వెయ్యి రూపాయలకే, మూడు ఫార్మల్ ట్రౌజర్స్ వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలకే. మెన్స్ ప్రీమియంలో సెలెక్టెడ్ బ్రాండ్స్ పై ఫార్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్. ఆఫర్లు కావాలనే ఆశ మీదైతే ఇవ్వడానికి మేము సై. ఇంకెందుకు ఆలోచన, ఈ రోజే విచ్చేయండి. Dress circle shopping mall, Abdullah Khan estate, Kurnool.